నెల్లూరు నగరంలోని ఇరుకళల అమ్మవారి దేవస్థానం సులోచన ఎన్క్లేవ్ పరమేశ్వరి నగర్ నందు ఆదివారం స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా red cross cancer hospital oncological surgeon doctor Muthu Telugu Desam party rural BC cell అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్ శివాజీ యూత్ ఫౌండేషన్ సీఈఓ మోపూరు భాస్కర్ రాయుడు రక్తదాత నీలకంఠం శ్రీనివాసులరెడ్డి విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు అదేవిధంగా ఎముకల వ్యాధితో బాధపడుతున్న మొహమ్మద్ సోహేలికి స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు నిత్యావసర సరుకులు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ మొట్టమొదటిసారిగా ఈ రోజు అద్భుతమైన రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఎముకలు వ్యాధితో బాధపడుతున్న మహమ్మద్ సోహెలికి నిత్యావసర సరుకులు ఆర్థిక సహాయాన్ని అందజేయడం ఎంతో శుభసూచకమని గతంలో స్వాన్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని అలాగే ప్రతి నెల క్యాన్సర్ పేషెంట్లు కూడా నిత్యావసర సరుకులు అందిస్తున్నారని ఎప్పుడు ర- ఎక్కడ రక్తం అవసరం ఉన్నా కూడా నోవా బ్లడ్ బ్యాంక్ ప్రత్యేకంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రక్తాన్ని అందిస్తుందంటూ తెలియజేస్తూ మన స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ వారి అవార్డుని స్వాన్ స్వచ్ఛంద సంస్థ అందుకోబోతుందని వారికి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు
అందరికీ నమస్కారం స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ముందుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరంలో స్వాన్ మొట్టమొదటిగా సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు అలాగే షేక్ అహ్మద్ సోహెల్ అని కాల్షియం లోపించి చాలా రోజుల నుంచి పాపం వీల్ చైర్కి పరిమితం అయ్యారు ఇంటర్మీడియట్ చదువుతున్నారు ఓపెన్ స్కూల్లో తనకు కూడా ఒక ఆర్థిక సాయాన్ని మరియు ప్రొవిజన్స్ అందజేస్తున్నారు గతంలో స్వాన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం అలాగే ప్రతి సంవ ప్రతి నెల కూడా క్యాన్సర్ పేషెంట్లకు కూడా వాళ్ళు చేయూతను అందిస్తూ వస్తున్నారు అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఐఆర్సిఎస్ cancer hospital oncology surgeon doctor Muthu sir గారికి అలాగే తెలుగుదేశం పార్టీ రూరల్ బీసీ సెల్ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్ గారికి అలాగే రక్తదాత నూట తొమ్మిదవసారి రక్తదానం చేసినటువంటి నీలకంఠ శ్రీనివాసరెడ్డి గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు ఎక్కడ రక్తం వస్తున్నా కూడా నోవా బ్లడ్ బ్యాంక్ ప్రత్యేకించి చెప్పలేదు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ స్పందించి రక్తాన్ని అందిస్తాం తెలియజేసుకుంటూ అలాగే ఈ నూతన సంవత్సరంలో రేపు ఏడవ తారీఖున విశ్వగురు లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వగురు వరల్డ్ రికార్డ్స్ వారి అవార్డుని మన స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ తిరుపతిలో అందుకోబోతుంది వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయి కేంద్ర స్థాయి కూడా అవార్డుని మన భాను భానుతేజరెడ్డి నాయకత్వంలో వాళ్ళ మిత్రులు వాళ్ళ మిత్రులను అందుకోవాలని మనసారా కోరుకుంటూ డాక్టర్ గారిని మాట్లాడుకుని కోరుచున్నాను
నేను doctor Muthu surgical oncologist cancer hospital Red Cross Cancer Hospital ఆ, ఈరోజు చాలా గర్వంగా ఉంది ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్గొనడం. ఇది రెండోసారి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం. ఆ, నేను ఈ మెడికల్ ఫీల్డ్లో వచ్చి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. అండ్ ఈ సర్జికల్ ఫీల్డ్కి వచ్చి ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఈ ఎయిటీన్ ఇయర్స్లో ఎన్నో వేల ఆపరేషన్స్ చేశాము. అన్ని ఆపరేషన్స్లో almost thirty to forty percent ఆపరేషన్లో అండ్ ముఖ్యంగా క్యాన్సర్ ఆపరేషన్లో సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్కి బ్లడ్ చాలా అవసరం. బ్లడ్ ఎక్కించకుండా ఏ ఆపరేషన్ కూడా పూర్తి అవ్వదు. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్కి బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. అంత ఇంపార్టెంట్ ఈ బ్లడ్ బ్లడ్ అనేది. ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాలంటే బ్లడ్ మనకు కావాలి. ఇలాంటి బ్లడ్ క్యాంప్స్ ఎన్నో జరగాలి. సో కానీ మన ఇండియాలో కొంచెం అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే డిమాండ్ కన్నా సప్లై చాలా చాలా తక్కువ తక్కువ ఉంది. అంటే ఎంత ఎన్నో కోట్ల జనాభా ఉన్న ఈ దాంట్లో సప్లై అనేది చాలా తక్కువ ఉంది. కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీ పెరిగి ఇలాంటి క్యాంప్స్ ఎన్నో క్యాంప్స్ జరిగితే ఇంకా జనాల్లో కొంచెం అవేర్నెస్ పెరిగి ఇంకా బ్లడ్ డొనేషన్కి ముందుకు వస్తారని ఆ, ఆశిస్తున్నాను. అదే కాకుండా చాలామందికి బ్లడ్ డొనేషన్ గురించి కొంచెం అపోహలు ఉన్నాయి. అంటే బ్లడ్ ఇస్తే కొంచెం పెయిన్ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కొంచెం వీక్ అయిపోతాం. అలాంటి ఏ మాత్రం జరగదు. డాక్టర్గా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రాదు. ఇంకా బ్లడ్ ఇంకా మంచిగా సర్క్యులేషన్ అయ్యి ఇంకా ప్యూరిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఏ- ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రాదని గ్యారంటీ గ్యారంటీ ఇస్తున్నాను. అదే కాకుండా చాలామంది ఆ, మనం చూస్తుంటాము, బ్లడ్ డొనేషన్లో పాల్గొన్న పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మనం కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చి, సో ఇంకా కొన్ని కొన్ని సజెషన్ ఏంటంటే మన ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్సెస్ కూడా ఉన్నాయి. సో వాకింగ్ అవన్నీ చేస్తుంటే హెల్త్ ఇన్సూరెన్స్లో కొంచెం కొన్ని ఆ, ఆ, ఏమంటారు, కొన్ని పాయింట్స్ యాడ్ చేయడం ఇలాంటివన్నీ ఉ- ఉన్నట్టు ఈ బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళకి కూడా కొన్ని పాయింట్స్ యాడ్ చేసి దాంట్లో ఒక ఏమైనా ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఏమైనా తగ్గించి ఇలాంటివి ఏమైనా చేస్తే కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేస్తే చాలా బాగుంటుందని నా ఒక చిన్న సజెషన్. అలానే ఆ, మొన్న రీసెంట్గా ఒక పేషెంట్, ఒక cancer patient, almost surgery two years అయింది, ఫాలోఅప్లో ఉన్నారు, బాగున్నారు, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే పేషెంట్ మన ఓపీడీకి వచ్చినప్పుడు కాళ్ళు వాపు, మొహం వాపు అంతా ఉంది. ఏంటని చూస్తే, కళ్ళు చూస్తే చాలా పేలుగా ఉంది, బ్లడ్డే లేదు అసలు. ఏంటంటే ఆహారం సరిగా తీసుకోవట్లేదు, భయం, క్యాన్సర్ ఏమైనా మళ్ళీ ఏమైనా అదేమైనా తీసుకుంటే ఏమైనా వచ్చేస్తుందేమో భయం, ఆహారం సరిగా లేదు. క్యాన్సర్ నుంచి బయటపడినా కానీ ఆమెకి ఒళ్ళు నొప్పులు, మొహం వాపు, కాళ్ళు వాపులు. ఎందుకంటే బ్లడ్ బ్లడ్ తక్కువ ఉంటే ఎంత క్యాన్సర్ నుంచి బయటపడినా కానీ ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒక్కసారి ఆ పేషెంట్ని అడ్మిట్ చేసి ఫోర్ పాయింట్స్ బ్లడ్ ఎక్కిచ్చాం. వెంటనే ఆమె చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి, చాలా హ్యాపీగా అంటే నొప్పులన్నీ బాగా తగ్గిపోయింది సార్ అని చెప్పేసి కాళ్ళపైన పడి చాలా దన్ అంటే క్యాన్సర్ ఆపరేషన్ చేసిన తర్వాత అప్పుడు హ్యాపీగా ఫీల్ అయిందో తెలియదు కానీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆమెకి. అంటే బ్లడ్ అంత అవసరం అనిపించింది. అంటే మేము ఎన్నో ఆపరేషన్ చేస్తుంటాం, ఎన్నో చేస్తుంటాం, దాంట్లో చాలా క్రిటికల్ స్టెప్స్ ఉంటాయి. కానీ ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యేంత వరకు నాకు తెలిసి మోస్ట్ ఇంపార్టెంట్ క్రిటికల్ స్టెప్ వచ్చి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషనే, బ్లడ్డే. ఈ బ్లడ్ ఎక్కించకపోతే చాలామంది పేషెంట్స్ రికవర్ అవ్వరు, బయటపడరు. సో అలాంటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, అలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేయడం అనేది చాలా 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 అవసరం. ఇంకా చాలామంది యూత్ ఈ ఆ, దీని యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇంకా అవేర్నెస్ పెంచి ఇంకా చాలామంది బ్లడ్ డొనేట్ చేస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. లాస్ట్ చిన్న మాట, ఆ, చాలామంది చెప్తుంటారు దానంలో అన్నిటికన్నా గొప్ప దానము ఆ, అన్నదానం అని. నాకు తెలిసి ఒక డాక్టర్గా రక్తదాన రక్తదానమే అన్నదానికన్నా గొప్ప దానం అని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం అంటే బ్లడ్ డొనేషన్లో పాల్గొని ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ దాంట్లో ఆ, మనం పార్టిసిపేట్ చేసి ఇంకా అవేర్నెస్ పెంచాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, నేను స్వాన్ స్వచ్ఛంద సంస్థ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు నీలకంఠ భానుతేజారెడ్డి. ప్రతి నాలుగు నెలలకి ఒక బ్లడ్ క్యాంప్ అనేది మేము అరేంజ్ చేస్తూనే ఉన్నాం. ఇది ఈ రోజుతో స్టార్ట్ అయింది కాదు, గత నా- ఐదారు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ఎందుకంటే రక్తం లేక చనిపోకూడదు అన్న ఒక సంకల్పంతో నేను, నా స్నేహితులు అందరం కలిసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి బాధితులకి మేము సరుకులు ఇస్తున్న విషయం తెలిసిందే. ఈసారి ప్రత్యేకంగా మన యాక్ట్లో ప్రచారమైనటువంటి వార్తను చూసి మన దగ్గరికి వచ్చినటువంటి సొహైల్, బోన్ ఫ్రాజిలిటీ డిసీజ్తో బాధపడుతున్న హ- సొహైల్కి కొన్ని నిత్యావసర సరుకులు, కొద్దిగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. దీనికి నా నాకు సహాయం చేసినటువంటి నా మిత్రులకు, నా తండ్రి గారికి, ముఖ్యంగా మా అన్న భాస్కర్ నాయుడు గారికి, ఇక్కడ విచ్చేసిన డాక్టర్ ముత్తు గారికి, విజయ్ అన్న, ధనలక్ష్మీపురం విజయ్ అన్నకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.